హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఏంద్రమ్మా అన్ని గుళ్ళు కాడికి వెళ్ళే వీడియోలో పెడుతున్నావు, అన్ని బ్లాగ్స్ ఏం పెట్టట్లేదు అనుకుంటున్నారా? ఈ మధ్య గుళ్ళ దగ్గరికి వెళ్తున్నానండి. ఎప్పుడు ఇంట్లో ఇంట్లో మటుకు ఏం ఉండాలి చెప్పండి. నేను అంటే మా పిల్లలు చిన్నప్పటి నుంచి అయినా ఇప్పటి వరకైనా నేను ఎక్కడికి ముందుకు నడవలేదు. వెళ్ళాలని అని నడవలేదు, వెళ్దాము అన్న ఆలోచన రాలేదు. ఎందుకంటే పిల్లలు చిన్న పిల్లలు, వాళ్ళు స్కూల్కి వెళ్తారు, వాళ్ళ ఇంట్లో పనులు, ఇక మా ఆయన షాప్కి వెళ్తాడు. ఇక ఇలాగే నా జీవితం అనేది 20 సంవత్సరాలు గడిచిపోయిందండి. కానీ ఇప్పుడు కూడా నేను బయటికి వెళ్ళకుండా దేవుళ్ళని చూడకుండా ఉండాలంటే ఉండలేకపోతున్నా. వెళ్ళాలి, ఎప్పటికి ఇంట్లో ఇంట్లోనే కాదు, బయట ప్రపంచం కూడా చూడాలనిపిస్తుంది. ఎప్పటికి ఇంట్లో ఇంట్లో మటుకు ఏముంటాను చెప్పండి. బయట ప్రపంచం చాలా ఉందండి చూడాల్సింది. అయితే బయట ప్రపంచం చాలా ఉందని బయలుదేరావా అని మీరు అనుకోవచ్చు. అలా అని కాదండి, కాకుంటే నాకు అనుకూలంగా ఉన్న గుళ్ళ దగ్గరికైనా వెళ్ళాలి అనుకున్న గుళ్ళ దగ్గరికైనా వెళ్ళాలి అని నేను అనుకుంటున్నాను. నేను చాలా చాలా చూడాలనుకుంటున్నానండి. కాకుంటే అవన్నీ చూడలేను కదా. మన మనసు వెళ్ళిన కాడల్లా మనం వెళ్ళలేం కదండి. మనసు ఎక్కడికి వెళ్తే మనం అక్కడికి వెళ్ళలేము. కానీ వెళ్ళే చాటుకైనా వెళ్ళాలి కదా అని చెప్పి ఇక నేనైతే మా గుళ్ళ దగ్గరికి వెళ్ళటానికి బయలుదేరుతున్నాను. అయితే నేను ఇప్పుడు ఏం గుడి దగ్గరికి వెళ్తున్నాను అని మీకు అర్థం కాలేదు కదా, అది ఏం చెప్పకుండా ఏదేదో చెప్పేస్తుందని మీరు అనుకుంటున్నారు కదా. అయితే నేను ఎక్కడికి వెళ్తున్నాను అని కూడా మీకు షేర్ చేస్తానండి. అయితే ఇప్పుడు శిరిడి వెళ్తున్నానండి. ఇప్పుడు ఈ శిరిడి అనేదే శిరిడి వెళ్తానికి ఇప్పుడు నా ప్రయాణం అనమాట. నా పని హడావుడి అదే, నా ప్రయాణం కూడా అదే. నేను శిరిడి అయితే వెళ్తున్నాను. అయితే ఎవరెవరు వెళ్తున్నాము ఏంటిది అనేది మీతో షేర్ చేసుకుంటానండి. అయితే ఇప్పుడు మా ఆయనకి షాప్లో పని ఉంటుంది. ఎండాకాలం అయినా వర్షాకాలం అయినా ఎప్పటికైనా షాపులు అనేది పని ఉంటానే ఉంటుందండి. మా ఆయన నేను అంటే మా ఫ్యామిలీ వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలన్నా కుదరట్లేదనమాట. ఎందుకంటే ఒకళ్ళ కింద పనిచేసేటప్పుడు వాళ్ళు వెళ్ళమంటేనే మనం వెళ్ళాలి, లేకుంటే కుదరదంటే ఆగిపోవాలి, అంతే కదండి. ఒకళ్ళ కింద పనిచేసేటప్పుడు అంతే కదా. అలానే నాకు 20 సంవత్సరాలు గడిచిపోయిందండి. నా జీవితం 20 సంవత్సరాలు గడిచిపోయింది, ఎక్కడికి వెళ్ళలేకపోయాను. మీరు నమ్ముతారో నమ్మరో, నేను తిరుపతి కూడా ఒక్కసారి వెళ్ళానండి. అది బతిలాడితే బతిలాడితే మా ఆయన ఒక్కసారి తీసుకెళ్ళాడు. తిరుపతి కూడా మాకు దగ్గరే, చాలా దగ్గర తిరుపతి. కానీ తిరుపతి కూడా నేను వెళ్ళలేకపోయా. మీరు ఆలోచించుకోండి. అది బతిలాడితే ఒక్కసారి తీసుకెళ్ళాడు. మళ్ళీ వెళ్ళినాక 4-5 సంవత్సరాలు, ఇప్పుడు 4-5 సంవత్సరాలు గడిచిపోయింది. మళ్ళీ ఒకసారి తీసుకెళ్ళంటే ఇదిగో అదిగో అంటున్నాడు, కానీ అస్సలు తీసుకెళ్తలేదండి. ఇక అయితే ఇప్పుడు ఎలా వెళ్తున్నావు రమా అంటే కూడా నేను మీకు చెప్తాను. అయితే నేను మక్కాయి వాళ్ళు అయితే వెళ్తున్నారంటండి. మక్కాయి మా అబ్బాయి అంటే మక్కాయి పిల్లలిద్దరూ మక్కాయి ఇద్దరూ బయలుదేరారనమాట శిరిడి వెళ్తానికి. వెళ్తా టికెట్లు బుక్ చేసుకొని నాకైతే ఫోన్ చేశారండి. అంటే మక్కాయి కొడుకు ఫోన్ చేశాడు, మళ్ళీ మక్క ఫోన్ చేసింది. అమ్మ ఇటు వెళ్తున్నాము, శిరిడి వెళ్తున్నాము, వస్తారా అని చెప్పి ఫోన్ చేసిందండి.
ఇక దొరకనే దొరికింది నాకు లక్ అనుకున్నాను. అనుకొని ఇక నేను వెనక ముందు ఆడలేదండి. ఎందుకంటే మా ఆయన్ని అడిగాను, తీసుకెళ్తావా లేకపోతే వెళ్ళమంటే వెళ్ళమంటావా అంటే నాకు కుదరదులే, ఇప్పుడు విత్తనాల సీజన్ కదా, ఇప్పుడు తొలకరు కదండి, వర్షాలు పడుతున్నాయి కదా, విత్తనాల సీజను, ఈ కొట్లో అన్ని విత్తనాలు వస్తాయి, ఇప్పుడు నాకు రావడానికి కుదరదు అన్నాడు. అంటే మరి ఎట్టా వెళ్దాం, నలుగురు వెళ్దాం అంటే కాదు, మీరు ముగ్గురు వెళ్ళండి, మీ ముగ్గురికి టికెట్లు చేయమని చెప్పండి, నేనైతే రానులే అని చెప్పాడు. సర్లే అని చెప్పి మా ఇద్దరు పిల్లల్ని, మా అక్క వాళ్ళ ఇద్దరు పిల్లల్ని తీసుకొని మక్క నేను శిరిడి అయితే ప్రయాణం చేస్తున్నామండి. అయితే మీకు ఇంకొక విషయం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, 20 సంవత్సరాలు అంటే నా పెళ్ళై 20 సంవత్సరాలు, మా అక్కాయి పెళ్ళై 25 సంవత్సరాలు. ఈ 25 సంవత్సరాల్లో 20 సంవత్సరాల్లో నేను కానీ మా అక్క కానీ ఎక్కడికి దూర ప్రయాణం అనేది ఇంతవరకు చేయలేదండి, చేయలేదు కూడా. ఇప్పుడు మా అక్క నేను కలిసి, అంటే అటు మా అక్క వాళ్ళైనా లేడు, ఇటు మా ఆయన లేకుండా మా అక్క నేను, మా అక్క వాళ్ళ పిల్లలు, మా పిల్లలు ఇద్దరిని తీసుకొని మేమిద్దరం ప్రయాణం చేయబోతున్నాము. నిజంగా చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మా అక్కతో ఇంత దూర ప్రయాణం అనేది ఎప్పుడు చేయలేదు నేను. అదే ఎవరు లేకుండా, అంటే మా బావ లేకుండా, మా ఆయన లేకుండా మా పిల్లల్ని తీసుకొని మేము శిరిడి వెళ్తున్నాం కదా, కలిసి వెళ్తున్నాము, ఇంకా సంతోషం అనమాట. అంటే రమ అంటే మీ ఆయన లేకుండా మీ బావ లేకపోతే మీకు సంతోషం అని మీరు అనుకోవచ్చు. నేను అలా అంటలేదండి. అలా అర్థం చేసుకునే వాళ్ళకి నేను ఇప్పుడు ఏం చెబుతున్నానంటే వాళ్ళిద్దరికీ కుదరట్లేదు అనమాట. మా బావకేమో ఇంటి దగ్గర మా అక్క వాళ్ళకి బెరగొడ్డు ఉన్నాయి, అందుకని చెప్పి మా బావ రావట్లేదు. మా ఆయనేమో షాప్ అని ఉంది కాబట్టి మా ఆయన రావట్లేదు. అలా చెప్తున్నాను అనమాట. అర్థం చేసుకునే వాళ్ళు రకరకాలుగా అర్థం చేసుకోవచ్చు, చేసుకుంటారు కూడా, నాకు తెలుసు ఆ విషయం. కాకుండా నేను చెప్పేది ఏంటంటే ఇటు మా ఆయనకే కుదరలేదు రావటానికి, అటు మా బావకే కుదరలేదు రావటానికి. ఇక మేమైతే మక్క నేను ఇద్దరం కలిసి బయలుదేరాము ఇంత లాంగ్ ప్రయాణం అని చెప్తున్నానండి. అది ఇంకా సంతోషంగా ఉంది. ఎందుకనంటే ఎప్పుడు ఇంత లాంగ్ ప్రయాణం అనేది మేము చేయలేదు. ఎక్కడికో చిన్న చిన్న దగ్గర దగ్గర ఊళ్ళకైతే వెళ్ళాం, కానీ ఇంత లాంగ్ ప్రయాణం మా పిల్లల్ని తీసుకొని మేము ఫస్ట్ టైం అన్నమాట ఇప్పుడు వెళ్ళటం, అది చెప్తున్నాను మీకు. ఇక అదండి. ఇక నేనైతే పొద్దున్నే లేచి ఇంటి దగ్గర శుభ్రం చేసేసుకొని, పూజ గదిలో కూడా శుభ్రం చేసుకొని, దీపారాధన చేసుకొని, తులసమ్మ దగ్గర కూడా చూశారు కదా, చక్కగా శుభ్రం చేసేసుకొని శిరిడి వెళ్తున్నాను కాబట్టి శుభ్రం చేసుకొని దీపారాధన చేసుకుని ఇల్లంతా శుభ్రం చేసేసుకొని బయలుదేరి బస్సు ఎక్కి గుంటూరు అయితే వచ్చేసానండి. గుంటూరు వచ్చినాక ఇక్కడ బత్తాయి రసం ఉంది, అయితే బత్తాయి రసం కూడా తాగుతున్నాము. మా అమ్మాయి తాగుతానంది, మా అబ్బాయి ఏం వద్దన్నాడు. సరేనని చెప్పి మా అమ్మాయి అను నేను ఇద్దరం కలిసి తాగుతున్నామండి. ఇక మా అమ్మాయి తాగుతుందని చెప్పి నేను కూడా గ్లాస్ తీసుకొని నేను కూడా తాగేసాను. బాగుందండి రసం అయితే. అదే మనకి ఇక్కడ రోడ్డు అమ్మట అమ్మేదానేమో చాలా తక్కువ ఉంటుందండి. అదే కనుక మనకి షాపుల్లాగా ఉండి అమ్ముతారు చూసారండి, వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంటుంది రేటు. నాకు అక్కడికి ఇక్కడికి చాలా తేడా అనిపించింది. ఇప్పుడు ఇది రెండోసారి అండి నేను తాగటం ఇలాగా.
రసం అయితే బత్తాయి రసం అయితే చాలా బాగుంది. చెప్పాను కదండి, షాప్లోకి ఇక్కడికి చాలా తక్కువ, అంటే రేటు చాలా తేడా ఉంటుంది. అందుకని చెప్పి మేము బస్సు దిగి ఇటు మార్కెట్లోకి వెళ్ళాలి. మార్కెట్లోకి వెళ్తా ఇక మేమైతే తాగాము. మా అబ్బాయిని చెరుకు రసం తాగమన్నా అది కూడా వద్దన్నాడండి. సర్లే అని చెప్పి మేమిద్దరం తాగి బయలుదేరాము. బయలుదేరి మార్కెట్లోకి వెళ్ళినాక నేను నేరేడు పళ్ళు వస్తున్నాయి కదండి ఇప్పుడు, భలే ఉంటాయి నేరేడు పళ్ళు. నేరేడు పళ్ళు అయితే ఒక పావు కేజీ తీసుకున్నాను. పావు కేజీ 50 రూపాయలు చెప్పారండి, చాలా రేటు ఉండయి. అయినా సీజన్ ప్రకారంగా ఏ పండు ఎప్పుడు వస్తుందో అప్పుడు ఒక పండు అన్నా ఒక్క కాయన్నా తినాలి కదండి, అందుకని చెప్పి తీసుకున్నాను. అది తీసుకున్నాక మా అమ్మాయికి ఒకటి ఇచ్చాను. మా అమ్మాయికి ఒకటి ఇచ్చి ఇక నేను కూడా ఒకటి తీసుకొని తింటున్నానండి. ఇక్కడ మా అబ్బాయికి ఒకటి ఇచ్చాను. మా అబ్బాయికి ఒకటి ఇస్తే ఇప్పుడు వద్దామా నేను ఇంటికి వెళ్ళినాక తింటాను అన్నాడు. సర్లే అని చెప్పి ఇక మా అమ్మాయి నేను బస్సులోనే కూర్చొని తింటున్నామండి. చూడండి కాయలు అయితే చాలా బాగున్నాయి, తీయగా బాగున్నాయి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని తింటే ఇంకా బాగుంటాయండి. ఎందుకంటే సాల్ట్ మనకి గొంతు పట్టకుండా ఉండిద్ది, అందుకని చెప్పి కొంచెం సాల్ట్ వేసుకొని తింటే టేస్ట్ కూడా చాలా బాగుండిద్దండి. ఇక ఇప్పుడు అమ్మ వాళ్ళ ఊరు వెళ్తానికి మేమైతే బస్సు ఎక్కాము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానికి బస్సు ఎక్కాము. అయితే మాది సోమవారం ప్రయాణం అండి. సోమవారం అయితే నేను ఆదివారం బయలుదేరి అక్క వాళ్ళు అమ్మ ఇంటి దగ్గర ఒకసాటే ఉంటారనమాట. ఇక నేనైతే బయలుదేరాను. బయలుదేరి అక్కడికి వెళ్తున్నాను అనమాట ఆదివారం రోజు. ఇక ఆదివారం ఈ నైట్ ఉండి తెల్లారి సోమవారం అందరం కలిసి బయలుదేరుతామండి. బయలుదేరేటప్పుడు కూడా వీడియో షేర్ చేస్తాలండి. అంటే ఇక ఇక్కడి నుంచి మీకు శిరిడి వీడియోలు అనేది వస్తాయి అనమాట. నేను శిరిడి బయలుదేరే దగ్గర నుంచి శిరిడి నుంచి ఇంటికి వచ్చేదాకా కూడా మీకు వీడియోలు వస్తానే ఉంటాయి. చూస్తా ఉండండి. వీడియోలు ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీరు కామెంట్ చేస్తూ ఉండండి. కామెంట్ చేసి నచ్చిందా లేదా, ఎలా ఉంది ఏంటిది, ఎంతమంది శిరిడి వెళ్ళారు ఏంటిది, నా వీడియోలు చూసిన వాళ్ళు శిరిడి వెళ్ళారా లేదని కూడా కామెంట్ చేయండి. ఎందుకనంటే నేను ఫస్ట్ టైం అండి శిరిడి వెళ్తాం, ఇప్పుడే వెళ్తాం అనమాట. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. నేను 3 సంవత్సరాలు పెట్టా, 2 సంవత్సరాలు పెట్టా అనుకుంటున్నానండి శిరిడి వెళ్ళాలి శిరిడి వెళ్ళాలి, కానీ కుదరట్లేదు కుదరట్లేదు అని అనుకుంటానే ఉన్నా. కానీ ఇప్పటికీ కుదిరిందనమాట నాకు శిరిడి వెళ్తానికి. ఇక నేను ఇప్పటికైనా వెళ్తున్నాను. ఆ భగవంతుడు చల్లగా చూసి ఆయన దర్శనం చక్కగా దర్శనం అయితే చాలు, ఆయన చూస్తే చాలు, సాయిబాబాను చూస్తే చాలు అనిపించింది నాకు కదండి. మనుషులు అన్నాక ఎక్కువ కోరికలు ఏమి ఉండవండి. మన జీవితం ఎంతగానో చెప్పండి. ఎప్పుడు తెల్లారితే ఎలా ఉంటామో కూడా తెలియదు. తెల్లారుతుంది, పొద్దుపోతుంది. కానీ మనమేమనుకుంటున్నామంటే ఇది మంది, అది వాళ్ళది, ఇది వాళ్ళది, ఇది వీళ్ళది అనుకోవటమే సరిపోతుంది. ప్రేమలు అనేవి చాలా తగ్గిపోతున్నాయండి. ప్రేమలు అనేవి లేకుండా పోతున్నాయి. కాకుంటే ఎప్పుడు ఏ టైంలో ఎలా ఉంటామో తెలియదు. ఉన్నంతకాలమైనా సంతోషంగా ఉందామండి. అందరం కలిసిమెలిసి ఉందాం, సంతోషంగా ఉందాము. ఇక అదండి. ఇక అది నేను చెప్పాలనుకుంటుంది అయితే అదేనండి. రోజులైతే అస్సలు బాగలేదు. ఎప్పుడు ఎలా ఉంటామో కూడా తెలియదు. ఉన్నన్ని రోజులైనా అందరం హ్యాపీగా ఉందాము. ఇక అదండి.
ఇక మేము బయలుదేరి ఇక ఆటో అయితే సారీ అండి, ఆటో అంటున్నా, బస్సు అయితే దిగాము. అమ్మ వాళ్ళ ఊరికి బస్సు అయితే దిగాము. బస్సు దిగినాక మళ్ళీ అమ్మ వాళ్ళ ఊరికి ఆటో ఎక్కి వెళ్ళాలండి. ఆటో ఎక్కి మేము దిగిన కాడ నుంచి ఆటోకి 20 రూపాయలు, మనిషికి 20 రూపాయలు తీసుకుంటారు. ఆటో ఎక్కి ఇది వెళ్ళాలన్నమాట. ఇదిగోండి ఆటో ఎక్కి అయితే బయలుదేరాము. బయలుదేరి ఇక వెళ్తున్నాం అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. మక్కాయ్ అండి, మక్కాయ్ అమ్మ దగ్గర అయితే కూర్చున్నాను నీకు వచ్చి. అయితే అమ్మ ఏమో ఇటు ఉంటుంది, అక్కయ్యలేమో అటు ఉంటారండి. అయితే కలిపి కట్టుకున్నారు అమ్మ వాళ్ళను అక్కయ్య వాళ్ళు కలిపి కట్టుకున్నారండి. ఇక ఇక్కడే ఉంటుందన్నమాట అక్కయ్య, ఇక్కడే ఇల్లు వేసుకొని ఇక్కడే ఉంటున్నారు. ఇక అదండి, ఇక అయితే ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చి అమ్మతో కాసేపు ముచ్చట పెట్టాను. ముచ్చట పెట్టినాక కాసేపు ఇక టీ అది ఇచ్చారు, టీ కూడా తాగాను. ఇక అక్క వాళ్ళ అమ్మాయి టీ వేడి చేసుకొచ్చి ఇచ్చిందనమాట, టీ కూడా తాగేసాను. ఇక అదండి, ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఏం చేస్తాను చెప్పండి, కూర్చొని ముచ్చట చెప్పక ఇంకేం చేస్తాను చెప్పండి. ఇక చక్కగా కూర్చుందాం అనిపించిద్ది. ఇక్కడ అంటే పనులు, మన ఇంట్లో పనులు మనం చేసుకోవాలి, వండుకోవాలి, తినాలి, ఇవన్నీ ఉంటాయి. అదే అక్కడికి వెళ్ళామనుకోండి, చేసినా చేయకపోయినా అమ్మాయితో వండిద్ది కదా, తర్వాత సంగతి, పై పని అంటే తర్వాత సంగతి, వండిద్ది కదా, తిన్నాకని చేసుకోవచ్చు అన్న ధైర్యం ఉండిద్ది. ఇక అదండి, ఇక అక్కడికి వెళ్ళినాక అమ్మకాడైనా అక్కకాడైనా ఎవరైనా ఒకటేనండి. ఎవరి కాడైతే అక్కడ తినేస్తాను, తినేసి ఉంటానన్నమాట. ఆ ఇబ్బంది అయితే ఏమి లేదు. ఇక అక్క వాళ్ళ అమ్మాయి అయితే ఇక వచ్చాం కదా, టీ అయితే వేడి చేసి ఇచ్చింది. టీ అయితే తాగుతున్నాను. మంచినీళ్ళు అయితే తాగి, మంచినీళ్ళు ఇచ్చింది, మంచినీళ్ళు తాగాను. తాగినాక టీ తాగుతున్నాను. తాగిందైతే వీడియో ఏం తీయలేదండి. ఇక కూర్చొని అమ్మతో మాట్లాడుతా టీ తాగేసాను అనమాట. టీ తాగినాక ఇక అయితే అమ్మ వాళ్ళ ఊర్లోనండి అందరు కలిసి తిరుపతి అయితే వెళ్తారు. 60 మంది ఏమో వెళ్ళారండి. 2 వ్యాన్లు అంట, 2 వ్యాన్లు మాట్లాడుకొని ఒక ఆయనకు 30 మంది, ఒక ఆయనకు 30 మంది అలా వచ్చారనమాట. నేను వెళ్ళిన కాసేపటికి, నేను వెళ్ళినాక పావు గంటకో ఏమో 4 అయిందిలేండి. 4ంటికి వాళ్ళు వచ్చారనమాట. నేను 3:50కో ఇంటికి వెళ్ళాను అమ్మ వాళ్ళ ఇంటికి. ఇక వీళ్ళు 4ంటికి వ్యాన్ దిగి వస్తున్నారనమాట. ఇక అందరూ దిగుతున్నారు. అందుకని ఇక్కడ వీడియో తీసానండి. వీళ్ళందరూ మన వీడియోలు చూసేవాళ్ళే.
నా వీడియో అనేది మా అందరూ చూస్తారండి. ఇక అయితే తిరుపతి నుంచి వచ్చారు కదా, వచ్చారు, నాకు గుర్తుగా ఉండిద్ది, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చా కదా, వీళ్ళు తిరుపతి వెళ్ళి వచ్చారు కదా అని చెప్పి వీడియో తీశాను. మొహాలు అయితే ఎవరికి కనిపించట్లేదండి, ఎందుకనంటే కొంతమందికి ఇష్టం ఉండదు, కొంతమందికి ఇష్టం ఉండిద్ది, అందుకని చెప్పి చెప్తున్నాను నేను. ఇక్కడైతే మొహాలు ఏం కనిపించట్లేదు. అయిపోయినాక ఇక వాళ్ళు దిగుతున్నారు కదండి. ఇక్కడ మీకు చెట్టు చూపెడుతున్నాను చూసారా, చెట్టు మేము చిన్న పిల్లలప్పటి నుంచి ఆ చెట్టు అలానే ఉందండి. నేను అమ్మతో అదే అంటున్నాను, అమ్మ ఈ తుమ్మ చెట్టు మేము చిన్నపిల్లలప్పటి నుంచి అంతే ఉంది, ఇప్పటికప్పటికి అలానే ఉందంటే, మీరు చిన్నపిల్లలు కాదు మేము చిన్నపిల్లలప్పటి నుంచి అంతే ఉంది ఆ చెట్టు అంటుంది అమ్మ. ఇక చూడండి దానికి ఎన్ని సంవత్సరాలు ఉన్నట్టయో ఆ తుమ్మ చెట్టుకి. ఆ తుమ్మ చెట్టు బాగా సేవగలదండి, అంటే మంచాలకైనా దేనికైనా కలప పనికి చాలా బాగా ఉంటుందన్నమాట. ఆ కలప పనికి బాగా పనిచేసిద్ది ఆ తుమ్మ చెట్టు. అంత వయసు ఉందన్నమాట ఆ తుమ్మ చెట్టుకి. మేము చిన్నపిల్లలప్పటి నుంచే మేము ఆ చెట్టుని అలా చూస్తున్నాము. ఇంకా మా అమ్మ ఏమంటుందంటే, మేము చిన్నపిల్లలప్పటి నుంచి ఆ చెట్టు అలానే ఉందంటే, ఇంకా దానికి చూడండి ఇక ఆ చెట్టుకున్న కర్ర కట్ట అనేది ఎంత సేవగలదో మీరే ఆలోచించండి. అంటే ఇక్కడ బ్యార్నీ ఉండేదండి, అక్కడ ఆడుకోవటం చేయటం చాలా సరదాగా ఉండేవాళ్ళం అందరం, పిల్లలందరివి. చిన్నపిల్లలప్పుడు ఆ చెట్టు కింద కూర్చొని ఆడుకునేవాళ్ళం, బడికి వెళ్తా చాలా చక్కగా ఉండేదిలేండి. అక్కడ రేగు చెట్లు అవి ఉండేవి, రేగ్గాయలు కోసుకుంటా ఆ చెట్టు కింద ఆడుకుంటా చాలా సరదాగా ఉండేవాళ్ళమి. ఇక అదండి, వాళ్ళు దిగైతే ఎవరైనా వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక అయితే మీకు ఇక్కడ ఏం చెప్తున్నానంటే, అక్కయ్య వాళ్ళు కూరగాయల వ్యాపారం చేస్తారండి. అక్కయ్య కూరగాయల వ్యాపారం ఈ మధ్య 4 నెలలు 5 నెలలు అయింది వ్యాపారం అయితే స్టార్ట్ చేసింది. దేవుడి దయ వల్ల స్టార్ట్ చేసినందుకు బాగానే ఉంది అక్కయ్యకి కూరగాయల వ్యాపారం అయితే బాగానే ఉంది. కొంచెం భయపడతా స్టార్ట్ చేసింది. భయపడతా స్టార్ట్ చేసినా కానండి ధైర్యంగా ముందుకు అడిగేసింది. ముందుకు అడిగేసి అంటే మా బావ వెళ్ళకుండా మా అక్క ధైర్యంగా ముందుకు అడిగేసింది అనమాట. అయితే మా బావ అన్నాడంట, వద్దు ఒక్కదానివే వెళ్ళాలన్నా చెయ్యాలన్నా కూరగాయల వ్యాపారం కొంచెం అంటే నష్టాలు జరుగుతూ ఉంటాయి, ఇబ్బంది పడతాము, మనం మధ్యతరగతి వాళ్ళమి, నష్టం వస్తే భరాయించలేమని చెప్పి చెప్పాడంట. చెప్పిన ఒక అడుగు ముందుకు వేద్దాము, వేస్తే ఎట్టుండిద్దో చూద్దాము, ముందుగానే భయపడితే ఎట్ట కుదిరిద్ది, అసలు చేసి చూద్దాం, ఒక నెల రోజులు కూరగాయల వ్యాపారం చేసి చూద్దాం, చేసి చూస్తే తెలిసిద్ది కదా, తెలిసినాక అప్పుడు కావాలంటే ఆపేస్తాలే అని చెప్పి ముందుకైతే అడిగేసిందండి. అయితే ముందైతే ఇప్పుడు మా అక్క ఎక్కిన ట్రాలీ ఉంది కదా, బండి ఉంది కదండి, ఆ బండి ముందు బాడెక్కి తీసుకొని కూరగాయలు పొద్దున్నే 3ంటికి వెళ్ళిద్దండి. 3ంటికి వెళ్ళి మార్కెట్లో కూరగాయలు బస్తాలు లెక్క వేసుకొచ్చుకునిద్ది అనమాట. వేసుకొచ్చుకొని ఈ బండి మీద, బాడిగ బండి మీద తిప్పుకుందంట కొన్ని రోజులు.
తిప్పుకునేసరికి బాడిగ కట్టి డ్రైవర్కి కట్టేసరికి ఏమీ మిగలలేదంట అండి. నెల రోజులు తిరిగితే ఏమీ మిగలలేదంట. సరేలే ఇట్లా కాదులే అని చెప్పి మళ్ళీ ఏం చేసిందంటే ధైర్యంగా ఆ బండిని అనేది లోన్లో తీసుకుందండి. లోన్లో తీసుకొని నెలకి ఎంతో కడుతుందంట, చెప్పింది గుర్తులేదు నాకు. నెలకి ఎంతో కడుతుందంట. కూరగాయల వ్యాపారం చేసుకుంటా ఆ బండి మీద నెలకి కట్టుకుంటుందండి. డ్రైవర్ని అయితే రోజుకి 500 ఇచ్చి డ్రైవర్ని పెట్టుకుంటుందంటండి. పొద్దున సాయంత్రం బేరానికి వెళ్ళిద్ది. కూరగాయలు వెళ్ళి పొద్దున్నే కూరగాయలు తీసుకొచ్చుకునిద్దండి. 3ంటికి వెళ్ళిద్ది. 3ంటికి వెళ్ళి వచ్చేటప్పుడు దగ్గర దగ్గర ఊళ్ళు ఉంటాయి కదా, ఆ ఊళ్ళల్లో అమ్ముకొని పొద్దున పూట 11ంటికి అట్లా వచ్చేసిద్దండి ఇంటికి. వచ్చేసినాక మళ్ళీ ఆ కూరగాయలన్నీ సర్దుకొని ఇంట్లో వంట చేసుకొని, పిల్లలైతే అబ్బాయి అక్కాయిళ్ళ అబ్బాయి అయితే హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. అమ్మాయి అయితే హాస్టల్లోనే ఉందిలేండి. నర్సుగా చదువుకుంటుంది. నర్సుకి ఈ సంవత్సరం చదివితే అయిపోయిద్ది. అమ్మాయికి కూడా ఏదో ఒకటి చూసుకుంటే అమ్మాయికి కూడా జాబ్ వచ్చిద్ది. అయితే ఇక వాళ్ళిద్దరే మా బావ మా అక్కే కాబట్టి కూరగాయలకి వెళ్ళి వచ్చిన కాడ నుంచి ఇక పని చేసుకొని మళ్ళీ పడుకుంటుందంట అండి. అన్నం తినేసి పడుకొని సాయంత్రం మళ్ళీ 3ంటికి లేచి మళ్ళీ లేచి బండిలో కూరగాయలన్నీ సదురుకుంటుందంటండి. కూరగాయలు సదురుకొని 4ంటికి డ్రైవర్ని మాట్లాడుకొని వెళ్ళిపోయిద్ది. అయితే మీ బావ ఏం చేస్తాడు రమా అని మీరు అనుకోవచ్చు. అయితే మా అక్క వాళ్ళకి బెరగొడ్డు ఉన్నాయండి, పాడి బెరగొడ్డు ఉన్నాయి. బెరగొడ్డును చూసుకుంటా పొలం వేసుకుంటారు, పొలం చూసుకుంటున్నాడు. అయితే ఇప్పుడు బెరగొడ్డు అయితే బయటికి తోలేస్తున్నారండి. ఇప్పుడు ఏం లేవు కదా పొలంలో, అందుకని ఇప్పి తోలుతున్నారు, ఇంటికి అయ్యే వచ్చేస్తున్నాయి. అందుకని మా బావ ఏం చేస్తున్నాడంటే పొద్దున్న సాయంత్రం తోటకూర గోంగూర తీసుకొచ్చుకొని గోంగూరను తోటకూర కలిపి అమ్ముకుంటున్నాడండి. పొద్దున సాయంత్రం బేరానికి వెళ్తున్నాడు అనమాట. అక్క ఏమో బండి తీసుకొని ఏరే డ్రైవర్ని పెట్టుకొని వెళ్తుంది. ఇక అదండి. ఇక మక్కాయలది అయితే అదండి. నేను అంతకుముందు మీకు చెప్పాను, మక్కాయలు కూరగాయల వ్యాపారం చేస్తుందండి. నేను చూపెడతానండి ఎప్పటికప్పుడు అన్నా కదా, అందుకని ఇప్పుడు చెప్తున్నాను. మక్కాయ అయితే ఒక అడుగు ముందుకేసి ధైర్యంగా ముందుకేసింది, ఆడకూతురైనా ముందుకేసి కూరగాయల వ్యాపారం చేస్తుందండి. చాలా బాగుందంట వ్యాపారం. ఇక అదండి, ఎవరైనా కోరుకున్నది అదే. ఒక పనికి ముందుకు వెళ్తున్నప్పుడు ఆ పని బాగుంటేనే మనకు సంతోషంగా ఉండిద్ది. తెలిసిన వాళ్ళకైనా ఈ పనికి వెళ్ళింది, ముందుకు వెళ్ళింది, ముందుకు వెళ్తాను బాగానే ఉంది అనుకోవడానికి బాగుంటుంది. అదండి, మన మధ్యతరగతిలో నష్టం వస్తే మనం తట్టుకోలేం కదా, నష్టం వస్తే అస్సలు తట్టుకోలేమండి. అదే లాభం ఒక రూపాయి వచ్చిందంటే సంతోషపడతాము, నష్టం వచ్చిందంటే బాధే కదండి. కానీ మా అక్కయ్య ముందుకైతే వెళ్ళి వ్యాపారం అయితే చేస్తుంది, చాలా బాగా సక్సెస్గా నిలబడింది కూరగాయల వ్యాపారాలు అయితే. ఇక అది నేను ఇదే చేసుకుంటాను చిన్నగా, నేను ఇక ఏ పనికి పొలం కూడా వేసుకోము, నేను పనికి కూడా వెళ్ళను, నేను కూరగాయల వ్యాపారమే చేసుకుంటాను అని అంటుంది.
ఏ పనైనా చేయాలి అనుకున్నప్పుడు ముందుకెళ్ళాలండి. అది అయ్యిద్దో కాదో అని చూసుకుంటా కూర్చుంటే అది అక్కడే ఉంటాము, ముందుకైతే నడవలేము. మనం చేయగలమన్న ధైర్యంగా ముందుకెళ్తేనే ఏదైనా సక్సెస్గా నిలబడగలుగుతాము. ఇప్పుడు మా అక్కనైతే చూశాను నేను. అలానే నన్ను చాలామంది ఎగతాళి చేశారండి. నేను యూట్యూబ్ చేసేటప్పుడు చాలామంది నన్ను ఎగతాళి చేశారు. ఎగతాళి చేసినా నేను పట్టించుకోలేదు. పట్టించుకోకుండా నేను ముందుకెళ్ళిపోయాను. ఇలా యూట్యూబ్లో కూడా నేను సక్సెస్గా నిలబడగలిగాను. అలానే మా అక్కయ్య కూడా కూరగాయల వ్యాపారం చేసి కూరగాయల వ్యాపారంలో కూడా చక్కగా సక్సెస్గా నిలబడింది. మా అమ్మకైతే చాలా హ్యాపీ అండి. అదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మేము ముందుకు వస్తానే ఉంటానండి. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. బాయ్ అండి.